అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో ఏకాదశి పూజా విధానాన్ని షేర్ చేస్తున్నానండి. చాలామంది ఏకాదశి తిథి అనేది ఎప్పటి నుంచి ప్రారంభమై ఏ రోజున ముగుస్తుంది, ఇరవై మూడవ తారీఖు మాఘపు ఆదివారం కూడా ఈ రోజున ఏకాదశి చేసుకోవాలా ఇరవై నాలుగు అని కూడా కామెంట్ చేశారు కదా, అందుకనే ఎవరికైనా యూజ్ అవుతుందని ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. మనకి ప్రతి నెల కూడా రెండు ఏకాదశులు అనేవి వస్తూ ఉంటాయి. ఈ మాఘమాసంలో వచ్చిన రెండో ఏకాదశి అనమాట. మనకి తిథి అనేది ఇరవై మూడవ తారీఖు ఆదివారం, మాఘపు ఆదివారం అయింది. చివరి ఆదివారం కూడా మాఘమాసంలో. ఆదివారం ఉదయం పది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి ప్రారంభమైన ఏకాదశి తిథి సోమవారం ఇరవై నాలుగవ తారీఖు ఉదయం పది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు కూడా మనకి ఏకాదశి తిథి అనేది ఉంది. అయితే సూర్యోదయ వేళలో ఎప్పుడైతే తిథి ఉంటుందో ఆ రోజున మనం పండగగా జరుపుకోవాలి కాబట్టి ఇరవై మూడవ తారీఖు మాఘపు ఆదివారం వచ్చిన రోజు ఏకాదశి కాదండి, ఇరవై నాలుగవ తారీఖు సోమవారం ఏకాదశి పూజని జరుపుకోవాలి మనం. కాబట్టి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఫిబ్రవరి ఇరవై నాలుగవ తారీఖు సోమవారం నాడు మనకి ఏకాదశి తిథి ఉందన్నమాట. సూర్యోదయానికి ఉంది కాబట్టి ఆ రోజున ఆ తిథిగా పండగగా జరుపుకుంటూ ఉంటాము. మరి ఈ రోజున విష్ణుమూర్తిని ఆరాధించాలి కనుక ఈ పూజని ప్రతి నెల వచ్చే ఏకాదశులు కాబట్టి చాలామంది ప్రతి నెల వచ్చే రెండు ఏకాదశులు కూడా పూజ చేసుకోవటం, ఉపవాసం చేయటం ఇవన్నీ చేస్తూ ఉంటారు. అలా పాటించే వాళ్ళు కానీ, లేదా ఏదైనా వ్రతాలు చేసుకోవాలనుకున్నా, ప్రత్యేకంగా స్వామివారిని ఆరాధించాలనుకున్నా అతి ముఖ్యమైన తిథిగా ఏకాదశి చెప్తూ ఉంటాం. స్వామివారికి ఇష్టమైన తిథిగా చెప్తూ ఉంటారు. ఈ రోజున ఇంట్లో కానీ పూజా మందిరంలో కానీ ప్రత్యేకంగా పీఠం పెట్టి కానీ ఏకాదశి పూజను చేసుకోవచ్చు. అయితే ప్రతిసారి కూడా ఇటువంటి పండగలకి మనం ప్రత్యేకంగా పీఠం పెట్టకపోయినా నిత్య పూజా మందిరంలో అతి సులువుగా చేసేసుకోవచ్చండి. లేదా తులసి కోట దగ్గరైనా చేసుకోవచ్చు. స్వామివారి చిత్రపటం కానీ విగ్రహాలు కానీ ఉంటే పెట్టుకొని దీపారాధన చేసుకొని ముందుగా వినాయకుడికి తొలి పూజ చేసుకున్న తర్వాత స్వామివారి చిత్రపటం దగ్గర తులసి దళాలను సమర్పిస్తూ ఈ పూజను చేసుకోవాల్సి ఉంటుంది. సోమవారం వచ్చింది కాబట్టి ఇది ప్రత్యేకంగా శివయ్యకి, ఇటు అలాగే ఏకాదశికి సంబంధించిన తిథిగా విష్ణుమూర్తికి ఇద్దరికీ కూడా పూజను చేసుకోవచ్చు అనమాట. మనము ఈ పూజను చేస్తున్నప్పుడు ఈ రోజున విష్ణు సహస్రనామాన్ని పఠిస్తే చాలా మంచిది. విష్ణుమూర్తి అష్టోత్తరం, గోవిందనామాలు ఇటువంటివి చదువుకుంటూ పూజను చేసుకోవాల్సి ఉంటుంది. సోమవారం ఉదయం బ్రహ్మముహూర్తంలో పూజ చేస్తే ఆ పూజ విష్ణువుకి చెందుతుందని అంటారు. ఆయనకి ఆ సమయంలో చేయగలిగితే పూజ చేయటం, లేదా మనము పది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఏకాదశి తిథి తిథి అనేది ఉంది కాబట్టి ఈ లోపల పూజని మొదలు పెట్టుకొని మీరు పూజను చేసుకోవచ్చు. స్వామివారికి శంకుచక్ర దీపారాధన కానీ, అలాగే పిండి ప్రమిదలు ఒకటి కానీ రెండు, మూడు, ఐదు, ఏడు, ఏకాదశి తిథి పదకొండు చొప్పున చాలామంది పదకొండవ తిథి కింద పదకొండు దీపాలు వెలిగించుకుంటూ ఉంటారు. అలా కానీ వెలిగించుకొని మాఘమాసంలో వచ్చిన ఏకాదశి తిథి కూడా ప్రత్యేకమైనదండి. ఎవరైనా సత్యనారాయణ వ్రతాలు చే స్వామి వ్రతాలు చేయాలన్నా కూడా ఈ రోజున చేసుకోవచ్చు. అలా స్వామివారికి పిండి దీపాలను ఏర్పాటు చేసుకొని స్వామికి దీపారాధన చేసి సంకల్పం చెప్పుకొని పూజను మొదలు పెట్టుకోండి.
ఇది వచ్చేసి ఆనవాయితీ అయితే ఏం పర్లేదు కదండి, ఏకాదశి తిథి పూజని అందరు చేసుకుంటారు. అయితే ఎవరైతే ఈ పూజని చేసుకోవాలి అనుకుంటున్నారో కొంతమంది ఉపవాసం అనేది ఉంటూ ఉంటారు. ఉపవాసం ఉన్న వాళ్ళైతే, ఉండాలనుకున్న వాళ్ళైతే దశమి రోజు నుంచే ఉండాలి. అంటే ఇరవై మూడవ తారీఖు ఆదివారం రాత్రి నుంచి ఏమీ తినకుండా ఉండి ఇరవై నాలుగు అంతా కూడా సోమవారం వరకు మనము ఏకాదశి అంతా పండగను జరుపుకుంటాం కాబట్టి ఉపవాసం అప్పటి వరకు ఉండాలి. ద్వాదశి గడియలు వచ్చిన తర్వాత స్వామివారికి ఉపవాసం విడిచి మన భోజనం అనేది చేస్తూ ఉంటారండి. సహజంగా ఏకాదశి తిథి ఉపవాసాన్ని ఇలా పాటిస్తారు. అయితే మనకి ఆదివారం ఉదయం నుంచి వచ్చిన ఏకాదశి తిథి అనేది సోమవారం ఉదయం వరకు ఉంది కదా, అందుకని అటువంటప్పుడు ఎలా పాటించాలి అని అంటే మీరు ఉంటే కనుక ఆదివారం అంతా కూడా, అంటే ఆదివారం ఉదయం నుంచి కూడా ఉండి సోమవారం ఉదయం ఏకాదశి తిథి పూజ చేసుకునే వరకు ఉండి ఆ తర్వాత ద్వాదశి గడియలు వచ్చేస్తాయి కాబట్టి మధ్యాహ్నం పూట భోజనం అయితే చేసేవచ్చండి. కానీ మనం ఉదయం సూర్యోదయానికి తిథి ఉన్నప్పుడు ఆ రోజంతా అదే పండగ చేసుకుంటాం కాబట్టి కొంతమంది సోమవారం ఉదయం నుంచి కూడా ఉపవాసం ఉండి స్వామివారికి పూజ చేసుకుని రాత్రివేళలో మరొకసారి దీపారాధన చేసుకుని రాత్రిపూట ఏదైనా ఫలహారం లాంటివి తింటూ ఉంటారు. ఆ విధంగా సోమవారం మీరు పాటించవచ్చు. ఒకవేళ పూర్తిగా ఏకాదశి తిథి అంతా ఉండాలి అనుకున్న వాళ్ళైతే కనుక మా మాఘపు ఆదివారం, నాలుగవ ఆదివారం కూడా ఆ రోజు ఉదయం నుంచి సోమవారం ఉదయం వరకు ఉండి తర్వాత మధ్యాహ్నం ద్వాదశి గడియలు వచ్చేసేయండి. అప్పుడు భోజనాన్ని చేసేయచ్చు, అంటే ఉపవాసాన్ని విరమించి చేసేయచ్చు. కొంచెం మిగుళ్ళు తగుళ్ళు వచ్చినప్పుడు ఇటువంటి సమస్య అనేది ఉంటూ ఉంటుంది, అంటే ఉపవాసం ఎప్పుడు ఉండాలి అనేది. ఇవి ఎవరికి వీలుకు తగ్గట్టుగా వాళ్ళు ఉండొచ్చండి. చూసుకొని ఆరోగ్యము ఇవన్నీ ఉండగలము ఆకలికి అనుకున్న వాళ్ళు ఉపవాసం ఉండండి. లేదంటే మీరు సాత్వికమైన ఆహారం తీసుకుంటూ నార్మల్గా స్వామివారికి పూజ అనేది చేసేసుకొని ఉపవాసం లేకపోయినా అభిషేకాలు పూజలు చేసుకోవచ్చు. ఇరవై మూడవ తారీఖు ఏంటంటే ఉదయం నుంచి వచ్చినా కూడా సూర్యోదయానికి తిథి లేదు కాబట్టి మనము ఆ రోజున ఏకాదశి కింద లెక్కేసుకోము. తిథి అనేది వచ్చింది కాబట్టి ఉపవాసం పాటించాలి. అలాగే మాఘపు ఆదివారం చాలామంది పాలు పొంగించుకునే వాళ్ళు ఉంటారు, రథసప్తమికి చేసుకునే వారు కానీ, అలాగే మాఘపు ఆదివారాల్లో పాలు పొంగించుకునే వాళ్ళు కూడా ఈ రోజున అలా తినకుండా ఉంటారు కాబట్టి అలా కలిసి వస్తుంది అనుకున్న వాళ్ళు ఉండొచ్చు. లేదంటే కనుక మామూలుగా సోమవారం పూజ చేసుకునే వరకు ఏమీ తినకుండా ఉండి, అంటే పాలు కాఫీ ఇటువంటివి తీసుకొని పూజ చేసేసుకున్న తర్వాత మీరు మామూలుగా సాత్వికమైన ఆహారం తీసేసుకోవచ్చు. ఇవి ప్రెగ్నెంట్ లేడీస్ కానీ, పిల్లలకు కానీ, వృద్ధులకు కానీ ఇటువంటి నియమాలు ఏమీ ఉండవండి. ఆరోగ్యం బాగుంది అనుకున్న వాళ్ళు మాత్రమే ఉపవాసం అనేది పాటించండి. ఈ ఏకాదశిని అంటే మాఘమాసంలో వచ్చిన ఇరవై నాలుగో తారీఖు జరుపుకోబోయే ఏకాదశిని విజయ ఏకాదశి అని అంటారండి. ఈ ఏకాదశి రోజు ఏ మంచి కార్యక్రమాలు తలపెట్టినా కూడా విజయం చేకూరుతుంది అని చెప్తారు. అందుకనే ఏదైనా శుభకార్యాలు చేసుకోవాలన్నా, ఏదైనా ఒక వస్తువు కొనుక్కోవాలనుకున్నా చాలా మంచి తిథిగా చెప్తారనమాట. అందరూ కూడా స్వామివారి పూజను చేసుకోవచ్చు, ఏదైనా దేవాలయం దర్శనం చేసుకోవటం, ఈ రోజున ఎవరికైనా పేదవారికి దానం చేయటం. దానం చేసినా కూడా ప్రతి నెల చేయలేనప్పుడు ఏకాదశులు దానం వల్ల అన్ని ఏకాదశులు పూజ చేసి ఉపవాసం ఉన్న ఫలితమైతే ఈ ఏకాదశికి కలుగుతుందట.
విష్ణుమూర్తి లక్ష్మీదేవి రూపంలో కానీ లేదంటే కనుక వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి రూపంలో స్వామివారిని ఎలా అయినా ఆరాధించవచ్చు. మొన్న ఒకళ్ళు అడిగారు లక్ష్మీ నరసింహస్వామి ఫోటో పెట్టుకొని ఏకాదశి చేసుకోవచ్చని. చక్కగా చేసుకోవచ్చండి. స్వామివారి దశావతారాల్లో ఒక రూపం నరసింహ అవతారం కూడా కాబట్టి స్వామివారిని అలా పూజించవచ్చు. ఎందుకంటే చాలామందికి లక్ష్మీ నరసింహస్వామి ఇలవేల్పుగా ఉంటూ ఉంటారు. అటువంటి వాళ్ళు కూడా ఏకాదశి పూజని ఆ స్వామివారి రూపంలో కూడా పూజన చేసుకోవచ్చు. పిండి దీపాలను వెలిగించి ఈ విధంగా ఏకాదశి పూజను చేసుకోవాలి. ఉపవాసం ఉండేవాళ్ళైతే కనుక సోమవారం అంతా ఉండి రాత్రి వరకు కూడా ఉండి సాయంత్రం ఉదయం పూజ చేసిన రాత్రికి అంటే సాయంత్రం సంధ్యా సమయం దాటిన తర్వాత మరొకసారి స్వామికి దీపారాధన చేసుకొని పాలు పండిన నైవేద్యం పెట్టిన తర్వాత ఉపవాసాన్ని విరమించి, చాలామంది ఈ రోజున ముర అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుంటాడని ఈరోజు బియ్యానికి సంబంధించిన పదార్థాలు ఏవి కూడా తినరండి. వాళ్ళు గోధుమ రవ్వ ఉప్మా కానీ అటువంటివి ఏదైనా సాత్వికమైన ఆహారం తీసుకుంటారు కానీ బియ్యానికి సంబంధించిన పదార్థాలు తినరు. ఎవరైతే అంటే ఉపవాసం ఉన్నవాళ్ళు. మామూలుగా ఉన్నవాళ్ళు తింటూ ఉంటారండి. బయటకి ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు అటువంటి వాళ్ళు ఉండటానికి కుదరదు కాబట్టి వాళ్ళు తిన్ తింటూ ఉంటారు. కానీ ఉపవాసం ఉన్నవాళ్ళు ప్రత్యేకంగా బియ్యానికి సంబంధించిన పదార్థాలు ముట్టుకోరు. స్వామివారికి కూడా పానకం, వడపప్పు, చలిమిడి, పండ్లు, పాలు ఇటువంటివి ఏవైనా సరే నైవేద్యం పెట్టవచ్చు. అయితే ఉపవాసం ఉన్నవారు కూడా స్వామి దగ్గర ఏదైతే నివేదన చేశారో అది మహాప్రసాదం కింద తీసుకున్న తప్పు ఉండదండి. పూర్తిగా ఉండలేని వాళ్ళ ఉపవాసం అలా పాక్షికంగా తింటూ కూడా ఏమైనా అంటే స్వామివారికి ఏవైతే నివేదన చేశారో అవి తింటూ కూడా ఉపవాసం పాక్షికంగా ఉండి పూజన చేసుకోవచ్చు. తులసి దళాలు ఉంటే తులసి దళాలు, ఈ రోజున గోవిందనామాలు, విష్ణు సహస్రనామాన్ని ఇటువంటివి పఠిస్తూ స్వామికి పూజ చేసుకోవాల్సి ఉంటుంది. నిత్య పూజ చేయని వారు కానీ అలాగే ప్రత్యేకంగా పీఠం పెట్టున్నా కానీ ఎందుకు ఉద్వాసం చెప్పాలి అని అంటే స్వామివారిని ఒకసారి ఆవాహనం చేసి పూజ చేసాము అని అంటే మళ్ళీ ప్రతిరోజు కూడా స్వామివారికి పూజ ఉండాలండి. అందుకనే ఉద్వాసం చెప్పమంటాము. మరుసటి రోజు మంగళవారం అయింది కాబట్టి సోమవారం సాయంత్రమే ఒకసారి పూజ చేసుకున్న తర్వాత కదిలించి స్వామివారికి ఉద్వాసం చెప్పేయండి. ఆ తర్వాత మీరు ఇవన్నీ పూజా సామాన్ కూడా సర్దుకోవచ్చు. ఇదండి ఏకాదశి పూజా విధానము, ఉపవాసం ఉండే పద్ధతి. ఈ ఏకాదశికి తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేయాలండి. ఇంట్లో పూజ చేసుకుని వచ్చిన తర్వాత తులసమ్మ దగ్గర దీపం పెట్టవలసి ఉంటుంది. అయితే తులసమ్మ రోజు తులసమ్మకి ఏకాదశి రోజు నీరు అనేది పోయకూడదని అంటారు. అమ్మవారు కూడా స్వామివారి కోసం ఉపవాసం ఉంటారని ఆ రోజు ఒక చెంబుతో నీటిని తీసుకొని ఒక పక్కగా పెట్టి మరుసటి రోజు ఎప్పుడైతే మనం ఉపవాసాన్ని విడుస్తామో ద్వాదశి గడియల్లో అదే గడియల్లో ఆ తులసి చెట్టు కూడా నీరు పోయాలని చెప్తూ ఉంటారు. ఒకవేళ మీరు చేయదలుచుకుంటే ఆ పద్ధతిని కూడా పాటించండి. ఇదండి ఏకాదశి పూజా విధానము. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే కనుక లైక్ చేయండి. ఎటువంటి సందేహం ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇరవై ఆరవ తారీఖు బుధవారం శివరాత్రి కూడా కదండి. ఈ మహాశివరాత్రికి సంబంధించి చాలా ముఖ్యమైన వీడియోలు అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. ఒకసారి నా ఛానల్లో చెక్ చేయండి. ఎండ్ స్క్రీన్స్లో కూడా ఇస్తాను. మరి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.